శాస్త్రం సత్యమైంది, మనకుండే అనుభవం అది మన కర్మను బట్టి వచ్చింది. వాళ్ళు ఇంకొకళ్ళకి మంచివాళ్ళు, మనకి చెడ్డవాళ్ళు, ఏం చేస్తాం, కర్మ. అట్లా ఏడ్చింది. వాళ్ళని ఇంకోటి బాగానే ఒప్పుకుంటున్నాడు, నువ్వు ఒప్పుకోలేకపోతున్నావు, ఏం చేయాలి? గురువునైతే నువ్వు అంగీకరిస్తున్నావు కదా, గురువు పరమాత్మ అనే గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుస్సాక్షాత్ పరంబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అంటున్నావు కదా. నీ గురువు పరమాత్మ, నీ గురువుని అన్ని చోట్ల చూసుకో. గురువు అట్లా ఉపయోగించారుగా నీకు, గురువు అట్లా ఉపయోగపడ్డారుగా నీ సాధనలో. గురువుని చూడగలవుగా, గురువు సర్వత్రా ఉన్నారు అని మరి నీకు అనుభవం ఉంది కదా, నువ్వు నమ్ముతున్నావు కదా. కాబట్టి ఆ గురు రూపాన్నే సర్వత్రా దర్శనం చేసుకుని ఆ తర్వాత గురువు ఎవరు? పరమాత్మ. గురువు అంటే పరమాత్మ, గురు సాక్షాత్ పరం బ్రహ్మ అంటున్నావు కదా. మరి ఆ పరం బ్రహ్మనే సర్వత్రా దర్శనం చేయి. గురువుకి పరమాత్మకి అభేదం, వాళ్ళిద్దరూ వేరే కాదు, వాళ్ళిద్దరూ ఒకటే. ఆ గురువునే సర్వత్రా దర్శనం చేస్తే ఇంక మిగతా వాళ్ళు ఎట్లా కనిపిస్తారు నీకు? గురుభక్తి ఉంటే నీకు కనిపించే అవకాశం లేదు. అయినా కనిపిస్తున్నారంటే మరి నీలో కొంచెం గురుభక్తి తక్కువగా ఉంది అని అర్థం కదా. యస్య దేవే పరాభక్తి యథాదేవే తథా గురౌ. గురువులోనూ అదే భక్తి నీకుంటే సర్వత్రా కనిపిస్తారు.